Hi friends, welcome to my channel S S property అండి. మా ఛానల్కు మరోసారి చేయండి.
షేర్ చూసినట్టు ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మీ ముందుకు ఈరోజు పద్నాలుగు ఎకరాల ల్యాండ్ తెచ్చినామండి, అగ్రికల్చర్ ల్యాండ్. ఇది స్కోర్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి.
మొత్తం ఈ గేట్ ఉన్నది,
ఇంట్లో నాలుగు బోర్లు ఉన్నాయి. ఇంట్లో తర్బూజా పండు తర్బూజా ఉంటుంది కదా, ఆ తర్బూజు ట్రాన్స్ఫారం కూడా సపరేట్గా ఉంది.
రెడ్ రెడ్ పెట్టారండి.
స్కోర్ బిట్ ఉందండి.
ఇది
Seventy five lakhs per acre అంటారు. కుసుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్ అండి.
మనకు సంగన్ వచ్చేసి.
మొత్తం ఒకటే లెవెల్ బిట్ ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. బీటీ రోడ్ నుండి ఒక మూడు వందల మీటర్స్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఒకటే లెవెల్ బిట్ ఉంటుంది. ఇది సంగారెడ్డి ఓవర్ నుండి, హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ బొంబాయి హైవే నుండి ట్వెల్వ్ కిలోమీటర్స్ అవుతుందండి ల్యాండ్ వచ్చేసి. స్కోర్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మనకు ఫామ్ హౌస్ కూడా బాగా పనిస్తుంది. ఎందుకంటే దీని పక్కకు కూడా ఫామ్ హౌస్ ఉంది, మళ్ళీ దీని ఎదురుంగా కూడా ఫామ్ హౌస్ ఉంది, మామిడి తోట. అక్కడ పక్కకు కూడా ఫామ్ హౌస్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మంచి ఏరియా ఇది. ఎందుకంటే చుట్టుముట్టు ఫామ్ హౌస్ ఉన్నది, ఇది మధ్యలో ఇది ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి, విజిట్ చేయండి. ఎందుకంటే చోపన్, పచ్పన్, కాసరా, ఆర్వార్, పాణి మొత్తం క్లియర్ ఉందండి. ఎందుకంటే మీరు మాకు నమ్ముకొని వస్తారు కాబట్టి మేము ఏదో రెండు రూపాయల ఆశకు జూటా చెప్పుడు లేదు. వీడియోలో ఉన్నది ఉన్నది క్లియర్గా చెప్తాము. ఇది థర్టీ త్రీ ఫీట్ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి.